The MPC unanimously decided to reduce the policy rate by 25 basis points from 6.5% to 6.25%.
ఫిబ్రవరి 7, 2025న భారత రిజర్వ్ బ్యాంక్ ద్రవ్య విధాన కమిటీ, అంటే ఏంటంటే మానిటరీ పాలసీ కమిటీ MPC, ఇదేం చేసిందంటే 25 బేసిస్ పాయింట్లు, అంటే రెపో రేటు అనేది ఏదైతే ఉందో దాన్ని తగ్గించి అంటే 6.25కి తీసుకొచ్చిందనమాట. ఇప్పుడు 6.5గా ఉంది ప్రజెంటు. అంటే జనరల్గా సింపుల్గా చెప్పాలంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు అప్పిస్తూ ఉంటుంది కదా, దాని మీద వసూలు చేసే వడ్డీ రేట్ అనమాట. అంటే దాదాపుగా ఇప్పుడు 6.5 అంటే ఇప్పుడు తగ్గింది కాబట్టి 6.25% రేటుకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకి వడ్డీకి డబ్బుల్ని ఇస్తూ ఉంటుంది. ఈ బ్యాంకులు మనకి హోమ్ లోన్ కానివ్వండి, వెహికల్ లోన్ కానివ్వండి, ఇవి డిఫరెంట్ లోన్స్ ద్వారా అవి ఏంటంటే 8.5, 9 వాళ్ళు రకరకాల పర్సంటేజ్తో మన దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఇక్కడ రెపో రేట్ అంటే ఆర్బీఐకి సంబంధించి ఆర్బీఐ బ్యాంకులకు ఎంత పర్సెంట్కి ఇస్తుందో దాన్ని రెపో రేట్ అని సింపుల్గా చెప్పవచ్చు అనమాట. ఇక దీన్ని తగ్గించడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి అంటే, సపోజ్ మనం ఎవరైనా ఒక పర్సన్ ఒక ప్రజెంట్ రేటు ఒక 8% ఉందనుకుంటే, ఒక 30 లక్షల రూపాయలు హౌసింగ్ లోను 20 సంవత్సరాలు తీసుకున్నాడు అనుకుంటే, మనం 8% క్యాలిక్యులేషన్ ప్రకారం ఎంత కట్టాల్సి ఉంటుందంటే ఈఎంఐ 25,074 రూపాయలుగా కట్టాల్సి ఉంటుందన్నమాట 8%కి. ఇప్పుడు రెపో రేటు తగ్గించడం వల్ల 0.25 ఎప్పుడైతే తగ్గిందో ఇదే ఇంట్రెస్ట్ ఇప్పుడు 8% అనేది 7.75 పర్సెంట్గా తగ్గిపోతుంది అనమాట. దీనివల్ల ఈఎంఐ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే 24,648 రూపాయలు మాత్రమే కట్టాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా నెలకు 426 రూపాయలు తక్కువ కట్టే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా రెపో రేటు తగ్గడం వల్ల కొద్ది గొప్ప ప్రయోజనం అనేది ఈ లోన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో, హౌసింగ్ లోన్ కానివ్వండి, మిగతా వెహికల్ లోన్ కానివ్వండి, ఏదైనా బ్యాంకుల ద్వారా తీసుకునే ఈ లోన్స్కి సంబంధించి కొంతవరకు ప్రయోజనం అనేది సమకూరుతూ ఉంటుంది.